Hi friends, welcome back to our channel. ఇది ఫేస్ వాష్ చాలా బాగుంది. గుడ్ వైబ్స్ వల్ల హైడ్రేటింగ్ గ్లో ఫేస్ వాష్. దీనిలో ఏ కెమికల్స్ ఉండవు, చాలా మైల్డ్గా ఉంటుంది. ఫేస్ కూడా ఏ హార్మ్ జరగదు. మన సోప్ వాడటం వలన ఏంటంటే దానిలో కెమికల్స్ ఉంటాయి. మనం బాడీకి వాడింది ఫేస్కి వాడకూడదు అనమాట. అందుకని ఈ ఫేస్ వాష్ వాడటం వలన మనకి చాలా అంటే బ్లాక్గా ఉన్న ఫేస్ కూడా కొంచెం వైట్ అవుతుంది. మళ్ళీ పిగ్మెంటేషను, పింపుల్స్ మచ్చలు కానీ పింపుల్స్ కానీ కొంచెం అవన్నీ కంట్రోల్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా మీకు నచ్చితే వాడుకోండి. ఫేస్కి ఇట్లా ఇట్లా బాగా టవల్ పెట్టి రుద్దకూడదు అనమాట. జస్ట్ ట్యాప్ చేయాలి. అప్పుడు మన ఫేస్కి ఏది గీతలు పడవు అనమాట. ఏదైనా ఓకే, లాక్ కంటిన్యూ అవుతుంది చూడండి.
ఆకుల గురించి చెప్పు. మీషో ఇంకా కొన్నాము డెకరేషన్ పని.
ఇవన్నీ లీవ్స్ చూసారా ఎంత బాగున్నాయి, ఆకులు ఆకులుగా నేనే డెకరేషన్ చేశాను అనమాట. ఇదంతా అంటే ఇలాగా ఈ రెండు కలిపి ఒకటే వచ్చిందనమాట. అయితే దీన్ని నేను చిన్నగా ఒకటి పెద్దగా అలాగా కట్ చేశాను. చాలా బాగుంటుంది. మీషోలో బుక్ చేశాను, 200 అలా పడింది. చాలా బాగుంది, చూసే ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం ఎన్ని వచ్చింది అంటే 1 2 5 వచ్చినాయి అనమాట.
5.
5ని నేను ఇన్ని చేశాను. పొద్దున్న లేవగానే మా బడికి ఫ్రూట్స్ పెట్టాలి. ఫ్రూట్స్, బిస్కెట్స్, పాలు అయితే ఒకసారి తాగి రోజు తాగు. బొప్పాయి అంటే వాడికి ఇష్టమే. ఒక్కొక్కసారి పపాయ అంట, ఇంగ్లీష్లో పపాయ అంట.
పపాయ.
చూసారా? పపాయ అంట.
పపాయ అంటున్నామా?
బొప్పాయి, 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 పపాయ.
అరే.
ఇలా కట్ చేసి పెట్టాలి ఇప్పుడు. తీసుకో. ఎక్కడ వేసినా పైన కింద మీద వేసి
దాంట్లో ఏయొచ్చుగా?
నేను ఎక్కడ తింటే బంగారం. చిన్న మంచిదా? తర్వాత బనానా తింటాడు.
ఇలా మార్నింగ్ ఫ్రూట్స్ తిని బలం తెచ్చుకొని వీళ్ళు అన్నానికి కారణం ఏంటంటే ఫ్రూట్స్ కదండి. మీ డాగ్స్కి ఏం పెట్టాలండి కామెంట్ పెట్టండి. అయితే మార్నింగ్ మార్నింగ్ ఏదో ఒక ఫుడ్ పెట్టాలి.
అసలు ఫుడ్ ఏం లేదు, ఫోన్ చేసి అరుస్తున్నాడు. ఏదవా ఏదవా ఆనంద్. Good boy, good boy, good boy, good boy, good boy.
మన అక్కనేగా అక్కడ అలా అనొచ్చా? చెప్పు బంగారం. సారీ చెప్పు అక్కకి. సారీ అని చెప్తాడు.
అక్కర్లేదు.
సారీ దా అక్క, సారీ సారీ చెప్పు.
చేసి అన్న చేశారు, సారీ చెప్తారా ఇద్దరు?
చెప్పు బంగారం. షేకండి అక్కకి, షేకండి షేకండి సార్ అంటే తీసుకో. అలిగాడు క్యూట్ బాయ్, నా చిన్న కొడుకు.
అసలు ఏమైనా అన్నానా నేను? అట్లా చేస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది అమ్మ, బాధ వేస్తుంది నిజంగా చెప్తున్నాను.
పోతుంది.
అవసరం తీరిందా? అవసరం తీరింది. పక్కన పడుకున్నావు. ఏంటి కట్టి తిరిగావు, తీసుకెళ్ళాను, అవసరం తీరింది కదా. మరి సాయంత్రం
తిన్నాడు ఇప్పుడు పడుకున్నాడు.
బడి ఆచెల్లమా? బెల్ట్ తీసుకురా, బెల్ట్ తీసుకురా.
వెళ్దాం. ఆచారప్ప.
మ్యాక్స్.
కాఫీ పెట్టు.
పెరుగు కూడా తెచ్చినట్టుకున్నారుగా. పాలు పోసేసి రాత్రి లేవా?
లేవు.
6:30 అయిందంట. ఫోన్ చేశాను, లేపు ఇంకా వెళ్తున్నానమ్మా అన్న. సర్లే అన్న.
బడ్డిగా టవల్ వేసుకుని
ఇప్పుడు కొరికి తీసుకుంటాడు. తీసి తీసి బడి వేసి అక్కడ వేసి అక్కడ వేసి.
ప్లీజ్ బడ్డీ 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 ప్లీజ్
బడి అల్ల బాబడి చూపి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బడి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ప్లీజ్ నాకు ఇయ్యు.
ఇలా అలా చేసుకుంటారు పొద్దు పొద్దున్నే వీళ్ళిద్దరు. ఇదిగో ఇల్లు అంటే నన్ను వీడియోలో చూపించద్దు అని చెప్పి ఇదిగో ఇలా దాక్కుంటుంది.
నేను పెట్టలేదు వాళ్ళకి,
మా బాబు మా పాప చేసిన రకాన్ని చూపిస్తాను. ఈ మంచం మీకు తెలుసు కదా ఆల్రెడీ.
తెలియదు వాళ్ళకి. ఎవరు చూస్తున్నారని వీడియోలు.
చూస్తారా? చూస్తారు. దీనికి ఇక్కడ ముందు ఒక 2 ర్యాక్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ ఒక 2 ర్యాక్స్ ఉంటాయి, మధ్యలో కూడా ఒక అంటే దుప్పట్లు అవి పెట్టుకునేకి బాక్సెస్ వస్తాయి అనమాట దీనికి. అవి లాస్ట్ లో ఉంటాయి 2.
ఆ బీరువా ఓపెన్ చేసి, ఆ చిన్న బీరువా లోపలిది కూడా ఓపెన్ చేసి, ఇన్ని ఇన్ని ఉన్నాయి మా ఇంట్లో, ఇంత ఆస్తులు ఉన్నాయి, అంత ఆస్తులు చెప్పు,
ఆస్తులు ఉన్నాయని చెప్పాలా?
అన్నీ చెప్పు,
చిన్న బీరువా ఓపెన్ చేస్తా. చిన్న బీరువాలో ఏం లేవుగా.
అన్నీ ఓపెన్ చేసి, ఇదిగోండి ఇది మా చీర, అది మా చీర, అది పక్కింటి వాళ్ళది, ఎదురింటి వాళ్ళది.
ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు చీరలు బీరువాలో పెట్టుకుంటారా? చూసారా గైస్ ఎలా మాట్లాడుతుందో చూడండి ఫ్రెండ్స్, ఎలా మాట్లాడుతుందో మా పాప.
చెప్పు వాళ్ళే ఫ్రెండ్స్ అవ్వాలి నీకు,
అవును, నా ఆత్మీయులు, నా ఫ్రెండ్స్, నా వాళ్ళు అన్ని వాళ్ళకే చెప్పుకుంటా, షేర్ చేస్తా.
షేర్ చేసుకోమ్మా.
ఇదండి మా హాల్ అయితే చూసారా.
చూస్తాను
ఇప్పుడైతే కొంచెం కంసి కంసిగా ఉంది, ఊడుస్తున్నాం, క్లీన్ చేస్తున్నాం. ఈ బట్టలు అవన్నీ మడత పెట్టాలి ఇప్పుడు.
వంటలు చేసేది, అన్బాక్సింగ్ వీడియోస్ ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే అన్బాక్సింగ్ వీడియోస్ అవన్నీ పెడతాను, చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి.
స్కిన్ కేర్ వీడియోస్ కూడా చెప్తాను.
స్కిన్ కేర్ వీడియోస్ కూడా పెడతాను. నేను ఏమేమి వాడతాను ఫేస్కి అన్నది కూడా పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. అలాగే సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్ కలుస్తాను.
బాగుందా టీ కాఫీ?
టీ కాఫీ అంట, టీ కాఫీ కాదు ఇది కాఫీ.
కాఫీ.
వేడి వేడిగా కాఫీ తాగితే ఎంత బాగుంటుందో చెప్పు. రోజు నువ్వు కూడా నీకు తెలిసిన టిప్స్ కూడా చెప్పు. చెప్పు. మన family వాళ్ళే ఇక్కడ నుండి మనకి ఏ కష్టం వచ్చినా వాళ్ళే చూసుకుంటారు.
అవును
ఎందుకంటే మనం ముందు అడుగు వేయాలా వెనక వేయాలా అనేది వాళ్ళే చూసుకుంటారు ఇక్కడ నుండి.
అవును.
వీడియో ఎంతమంది చూసారో చూసి అప్పుడు చెప్దాం.
వీడియోస్ అసలు ఎంతమంది చూస్తారు ఏంటి అసలుకి, అసలు ఎంత 2 సంవత్సరాల నుండి కష్టపడుతున్నా, ఎంత కష్టం ఆ కష్టం నాకే తెలియాలి. దానికోసం ఎంత డబ్బు ఖర్చు పెట్టానో ముందు ముందు వీడియోస్లో చెప్తాను, ఎంత డబ్బు ఖర్చు పెట్టాను అన్నది కూడా మీకు ఒకటేసారి చెప్పాను అనుకోండి భయపడిపోతారు.